అంటే చంద్రబాబు నాయుడు గారు అభిమానంతో పిలుస్తున్నారు కాబట్టి, పెద్దలు కాబట్టి ఆయన ఆ రోజు వచ్చినాడు. వస్తే అంతకుముందు ఉన్న ఎమ్మెల్యే గారు తెలుగుదేశం పార్టీని వదిలేసి వైఎస్ఆర్సీపీ లేకపోతే వాళ్ళు వదిలేసిన పార్టీని ఈ రోజు గాడిలో పెట్టి ఈ రోజు తెలుగుదేశం పార్టీని జనాల్ని తీసిపోయి ఆయన వ్యాపారాలు అనుకుంటూ భార్య బిడ్డలు వదులుకొని మేమందరం ఆయనకు తోడుగా మనమందరము ఎందుకనగా ఈరోజు పార్టీకి నిలిస్తే ఈ రోజు మనం నడి సముద్రంలో వదిలేసి ఎవరికి కూడా తెలియకుండా 2 నెలల కాలంలో వచ్చిన ఒక అభ్యర్థిని ప్రకటిస్తే మేము ఏ విధంగా అతనితో ప్రయాణం చేయాలా? ఇతనికి అన్యాయం చేసిన దానికి నిరసనగా మూకుమ్మడిగా మేమందరం పార్టీ సభ్యత్వాలకు 6 మంది మండలాధ్యక్షులు రాజీనామా చేస్తున్నాం. ఈరోజు శంకరన్నకు మద్దతుగా ఈరోజు 6 మండలాల నుంచి వచ్చిన మండలాధ్యక్షులు, గ్రామాధ్యక్షులు, అలాగే క్లస్టర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు అందరము ఈ రోజు ముక్త కంఠముతో ఆయన కోసం రాజీనామా చేస్తున్నాము. ఆయన ఏ దారిలో పోతే మేము ఆ దారిలో పోయేదానికి అందరము దృఢ నిశ్చయంతో ఉన్నామని కోరుకుంటూ మనమందరము శంకరన్న కోసము ఈ రోజు ఇక్కడికందరికి వచ్చినందుకు మీ పాదాభివందనాలు మీకందరికీ తెలియజేసుకుంటూ, అలాగే మనకు ఇంత అన్యాయం జరిగిన ఈ పార్టీలో మీరే నిర్ణయం చేయండి, మనం ఉండాలా వద్దా అనేది. కనీస గౌరవం లేని తాన మనకెందుకు?
కరెంటు బిల్లు.
ఈరోజు కనీస లేని తాన.